వైశ్య యోగి. ఆ తరువాత మరి బాబాకి అప్పుడు ఆరేడు నెలలు గడిచిపోయిన షిరిడీలో ఆయన ఉండటం ఆరంభించి మంచి పేరు వచ్చింది మన ఫకీరుకి. ఇటు సాధువులుగా సాధువులు కూడా అబ్బాయి మంచివాడు, చాలా నమ్రతతో ఉంటున్నాడు, ఏం చెప్పినా పెద్దవాళ్ళు కాదనకుండా చేస్తున్నాడు. అలాగే ఊళ్ళో ప్రజలు కూడా చాలా నచ్చ మెచ్చుకున్నారు ఇతను చూస్తే పద్ధతులు ఎంతో నమ్రతగా, ఎవరిని ఏమి ఒక్క మాట అనకుండా, ఎవరిని ఒక్క చిన్న తిట్టు కూడా తిట్టకుండా ఎంతో ప్రశాంతంగా ఆయన పనులు ఆయన చేసి చేసుకుంటూ, పైగా వాళ్ళకి ఎందుకోనో ఆ అబ్బాయి అక్కడ ఉంటూ ఉంటే ఒక ఆనందం కలుగుతుంది, తెలియని ఆనందం. వర్షాలు సకాలంలో పడటం, ఆ తర్వాత పంటలు వాళ్ళ పంటలు బ్రహ్మాండంగా పండటం పండటం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వాళ్ళు ఏమిటబ్బా విచిత్రంగా ఉంది, అంతకుముందు సరియైన వర్షాలు పడేది కాదు సమయానికి, రెండేళ్లు బాగుపడితే రెండేళ్లు ఇబ్బందికరంగా ఉండేది పంటలు కానివ్వండి వర్షాలు కానివ్వండి సకాలానికి. మరి ఎందుకోనో ఇప్పుడు ఆరేడు నెలల నుంచి మనకి బ్రహ్మాండంగా పంట వచ్చింది, ఈ సంవత్సరం మంచి లాభాలు కూడా వస్తున్నాయని చెప్పి వాళ్ళలో వాళ్ళు అనుకున్నారు, ఈ అబ్బాయి రావటం వల్లనేమో, ఇక ఈ అబ్బాయిని మనం ఇక్కడే ఉంచుకోవాలి, ఫకీర్ని ఎక్కడికి పంపించుద్దాం అని చెప్పని అందరూ కూడా ఒకరికొకరు అనుకున్నారు. అయితే ఆ షిరిడీ గ్రామంలో మొహ మొహమ్ముద్దీన్ తంబోలి అని, అతని పేరేమిటి, మొహమ్ముద్దీన్ తంబోలి అనే ఒక వస్తాదు ఉండేవాడు. అతను కుస్తీ పోటీలు పెట్టేవాడు బ్రహ్మాండంగా. ఎన్నోసార్లు బయట ఊళ్ళకి వెళ్ళి కుస్తీ పోటీలు పట్టి అక్కడ ఆ పోటీల్లో గెలిచి వచ్చి షిరిడీకి మంచి పేరు తీసుకొచ్చాడు, అనేక బహుమానాలు తీసుకొచ్చాడు. ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా అతన్ని చాలా మెచ్చుకునేవాళ్ళు. ఓ మొహమ్మద్ తంబోలి బ్రహ్మాండంగా మంచి వీరుడు, సూర్యుడు, ఎన్నో ప్ర ప్రయో ఈ విజయాలు సాధించాడు, ఎన్నో ప్రైజులు తెచ్చాడు, మన ఊరికి పేరు తెచ్చాడు షిరిడి షిరిడీకి అని చెప్పిన వాళ్ళందరూ కూడా సంతోషపడుతూ అతన్ని ఎంతో గౌరవించేవాళ్ళు, చాలా గౌరవించేవాళ్ళు అతనంటే. అలాంటిది అతనికి ఈ ఫకీరుని చూసేళ్ళకి, ఒరే నన్ను బాగా అందరూ మెచ్చుకునేవాళ్ళు, మరి ఈ ఫకీరు వచ్చినా నుంచి అతను కూడా బాగా మెచ్చుకుంటున్నారు, నాకంటే అతనికి బాగా మర్యాదిస్తున్నారు, అని చెప్పి అతనికి ఈర్ష్య కలిగింది బాబా మీద. ఇతన్ని ఎలాగైనా ఎల్లగొట్టాలి ఇక్కడి నుంచి అని మనసులో పడిపోయింది. చూశాడు ఒక నాలుగైదు రోజులు ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి ఆలోచించాడు. తర్వాత మరి ఇతన్ని పంపించాలంటే ఏదన్నా ఆలోచించాలని చెప్పని ఒక ఆలోచనకు వచ్చి ఆ రోజు పది పదకొండు గంటల ప్రాంతంలో ఈ ఫకీరు ఎక్కడికి వెళ్ళాలి, ఆ రోజు ఊళ్ళోనే ఉన్నాడు. అప్పుడు ఈ ఫకీర్ని పిలిచాడు ఈ మొహమ్మద్ తంబోలి, ఏది ఈ కుస్తీ పోటీదారుడు. పిలిచి, ఏమయ్యా నాతోటి నువ్వు కుస్తీ పోటీలు పట్టాలి, నాతో నువ్వు పోరాడాలి, మనిద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళు ఈ షిరిడి వదిలేసి ఊరవతల ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర ఉండాలి అని పందెం కాశాడు. బాబా ఏం చేశాడు ఫకీరు, సరేనయ్యా అలాగే చేద్దాంలే అన్నాడు. ఎందుకు కాదనాలే అతను ఉపలాటం అని చెప్పని. ఆ తర్వాత ఇద్దరికి కుస్తీ పోటీలు జరుగుతుందని చెప్పి ఊళ్ళో కొంతమందికి తెలిసి బాబాని వద్దన్నారు, హెచ్చరించారు. వద్దయ్యా బాబు వద్దు, అతనితోటి అతను మహాయోధుడు, వీరుడు, సూర్యుడు, ఎందుకు నువ్వు అతనితోటి లేనిపోయింది ఈ మల్ల యుద్ధం చేయటం ఎందుకు మేము చూడలేమయ్యా అన్నారు.
తిను.
లేదు లేదు, అతను ఏదో ఉపలాట పడుతున్నాడులే పర్వాలేదు అని చెప్పని చెప్పాడు, సర్ది చెప్పాడు. ఇద్దరికి కుస్తీ పోటీలు జరిగినాయి. ఆ కుస్తీ పోటీల్లో బాబా ఓడిపోయాడు. నిజంగా బాబా కుస్తీ పోటీలు పట్టాలంటే ఈజీగా అతను ఓడించేవాడు. బాబా మహాశక్తివంతుడు కదా, ఆయన తెలుసు. కానీ అతని యొక్క ఆనందాన్ని ఎందుకు కాదనాలి, అవకాశం ఇద్దామని చెప్పని సాయినాథుడు ఓడిపోయి
రెండు కుర్చీలయ్యా, ఈ రెండు కుర్చీలయ్యి.
అందరూ చూశారు, బాధపడ్డారు. అయ్యో ఎంత పని చేశాడు, మనం వద్దంటున్నాం ఈ ఫకీర్కి, అతనితోటి ఆ మల్ల యుద్ధం చేయొద్దయ్యా, కుస్తీ పోటీలు పట్టద్దయ్యా అంటే వినలేదు ఈ ఫకీరు, ఈ అబ్బాయి అని చెప్పని ఊళ్ళో అందరూ బాధపడ్డారు. సరే చేసేది లేక అతను కూడా కాదనలేక ఆ మల్ల యోధుణ్ణి
क्या एक दो पत्ती
చూస్తూ ఉండిపోయారు. తరువాత బాబా కొంచెం బాధేసింది, ఏంటబ్బా ఇంత వీర్ష మనుషులు ఉన్నారా,
ये కావాలి. పైన.
తిన్నా.
అందరూ బాగుండాలని కోరుకోవాలి కానీ ఇతను ఏమిటి, నేను అందరితో మంచిగా ఉంటే ఈర్ష్యపడ్డాడు అని చెప్పని కొంచెం బాధపడి, అంతకు ముందు బాబా ఏం చేసేవాడు, మామూలు దుస్తులు వేసుకునేవాడు. అవన్నీ కూడా తీసి అవతల పడేసి మరి కపిని వస్త్రం, మరి వాళ్ళ గురువు గారిదో లేకపోతే ఎక్కడన్నా ఎవరన్నా ఇచ్చారు, కపిని వస్త్రం అంటే ఏ పై నుంచి ఇక్కడ దాకా ఉంటుంది, గిలకల దాకా అంట మళ్ళా అది వేసుకున్నాడు. లంగోటా పెట్టుకున్నాడు, లంగోటా వేసుకున్నాడు. లంగోటా అంటే గోచిగుడ్డ.
అది వేసుకోవడం మొదలుపెట్టాడు. అక్కడి నుంచి ఊరు షిరిడి వదిలిపెట్టి ఊరు చివర ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు కింద ఉండటం ఆరంభించాడు కొన్నాళ్ళు. తరువాత కొద్ది రోజులు గడిచిపోయినాయి, ఒక నెల రోజులు. అనుకోకుండా అక్కడికి షిరిడీకి మళ్ళీ గంగాగీర్ బాబా వైశ్య యోగి వాళ్ళ శిష్యులతో మళ్ళీ షిరిడి వచ్చాడు. మారుతి ఆలయంలో చూస్తే ఈ ఫకీర్ కనిపించట్లేదు. దేవిదాసుని అడిగాడు, ఏమంటే దేవిదాసు గారు, స్వామి మరి మన ఫకీరేడి, ఈ అబ్బాయి ఏడి, ఎక్కడికి పోయాడు కనపట్లేదంటే, అయ్యా ఇలా మొహమ్మదుల్ తంబోలని.